నెల్లిమర్ల మరో ఛాన్స్ ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలో విజయనగరం జిల్లా ప్రధానమైనది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి తన సత్తా చూపించింది బొత్స కుటుంబం. ఈ జిల్లాలో నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలో దిగుతున్న బడ్డుకొండ అప్పలనాయుడికి నియోజకవర్గ ప్రజలు ఇంకో ఛాన్స్ ఇస్తారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. విజయనగరం రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న చిన్న శ్రీనుకు వియ్యంకుడు కావడం, సామాజిక ఆర్థిక పరంగా అప్పలనాయుడు బలంగా ఉండడంతో టికెట్ ఈజీగానే వరించింది. అయితే కూటమి అభ్యర్థిగా జనసేన నుండి బరిలోకి దిగుతున్న లోకం మాధవి ఈసారి గట్టి పోటీ ఇస్తానని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన తరఫున పోటీ చేసిన మాధవి కేవలం ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు ఓట్లు మాత్రమే సాధించి నాలుగు శాతం ఓట్ షేర్ సాధించారు. అయినా జనసేనలో కీలకంగా వ్యవహరిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ సాధించారు. ఉన్నత విద్యావంతురాలు కావడం, ఇండస్ట్రీస్ట్గా ఈ ప్రాంత ప్రజలకు పరిచయస్తురాలు కావడం, పవన్ కళ్యాణ్ కు నమ్మిన వ్యక్తిగా కూటమి తరఫు నుంచి ఈమెకు టికెట్ కేటాయించారు. తెలుగుదేశం పార్టీలో ఈ నియోజకవర్గం నుండి టికెట్ ఆశించిన కర్రోతు బంగారు రాజు ఈమె అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిణామాలు ఇలానే కొనసాగితే నెల్లిమర్ల మరోసారి వైసీపీ ఖాతాలోకి వెళ్లడం ఖాయం. సుమారు రెండు లక్షల పైగా ఓటర్లు ఉన్న ఇదే నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున బడ్డికొండ అప్పలనాయుడు సుమారు యాభై మూడు శాతం ఓటు షేరుతో సూపర్ విక్టరీ సాధించారు. నాటి నుండి సామాన్య కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు చేరుస్తూ అప్పలనాయుడు సొంత క్యాడర్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. నెల్లిమర్ల వైసీపీలో చిన్న చిన్న గ్రూప్ రాజకీయాలు ఉన్నా ప్రభావం చూపేంతగా ఉండకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం నాలుగు పర్సెంటే కావడం, ఇప్పుడు ఇక్కడ కూటమి తరఫున జనసేన జెండా ఎగరాలంటే పూర్తి స్థాయిలో తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు సపోర్ట్ చేయడం చాలా అవసరం. ఆ పరిస్థితిని ప్రస్తుతానికి కనబడడం లేదు. కానీ ఈ పరిణామాలు అన్నిటిని సరిచేసుకొని నెల్లిమర్లలో టీడీపీ జనసేన కూటమిని విజయ పదవులు నడిపిస్తాయని జనసేన కార్యకర్తలు చెప్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎవరి అంచనాలు వాళ్లకు ఉండడం సహజమే. కానీ ప్రజా తీర్పుకై వేచి చూద్దాం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.